నిన్న నేను నిన్న మాట ఇచ్చిన పంద్ర ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్ర ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను హరీష్ రావు అంటున్నాడు నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావాని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాల్ విసురుతున్నా ఆగస్టు లోపల రుణమాఫీ నేను నేను రుణమాఫీ చేస్తా నీ పార్టీ నువ్వు రద్దు చేసుకుంటావా సవాళ్ళు స్వీకరించు ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ భూమి ఆకాశాలు తలకిందులైనా కేసీఆర్ ఫామ్ హౌస్ లో పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు పోయి నీ మామని అడుగు నేను మాటిస్తే ఎట్లుంటానో తెలుస్తుంది నీ మామకు తెలుసు నీకంటే ఎక్కువ అందుకే ఇవాళ చెప్తున్నా ఈ వేదిక మీద నుంచి ఏ రైతు ఆధైర్యపడాల్సిన పని లేదు ఏ రైతు బాధపడాల్సిన అవసరం లేదు నేను బ్యాంకు వాళ్ళకు కూడా చెప్తున్నా రైతులకు నోటీసులు ఇస్తున్నట్టీసీపీ బ్యాంకు వాళ్ళు ఎవరు మీరు అట్లాంటి అతిగా వ్యవహరించొద్దు మిత్తితో సహా అనా పైసతో సహా మీ పైసల్ని ఆగస్టు లోపల తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుంది మీరు రైతులని ఎవరినైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి బ్యాంకు అధికారులకు కోఆపరేటివ్ బ్యాంకు అధికారులకు కూడా నేను స్పష్టంగా విన్నవిస్తున్నా మాది జిమ్మెదారి రైతుల తరఫున రుణమాఫీకి మీ అప్పు చెల్లించే అందర లోపల నీకు అప్పు మా రైతుల పాస్ పుస్తకాలు విముక్తి చేసి ఇంటింటికి వాళ్ళ దగ్గరికి పంపించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది